రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఒక మంత్రి ఏం చేస్తున్నారు ఆ విషయాన్ని మాట్లాడతాం మరి అలాంటి నా మీద మాట్లాడడం సమాజిస్తే కాదు ఈ సందర్భంలో నేను ఒకటే ఒక విషయం ఓకే ఎప్పటి నుంచో కేసులు ఉన్నాయి గౌశేఖర్ రెడ్డి గారు వ్యాఖ్యలకు కావచ్చు ఆయన చేస్తున్నాను ప్రజలు ఎవరు కూడా ఆర్చిస్తారని నేను అనుకోను తప్పకుండా ఖండిస్తారు ఉంటారు వారి పార్టీ కూడా సమర్థించడానికి ఏ రకంగా ఉంటుందరో ఇవాళకి కరీంనగర్ ప్రెస్ మీట్ ఇక్కడ అర్థమై ఉంటుంది అందరూ కూడా నేను అడుగుతున్నా నాదికి ఒక వేలు రూపేట కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా రేవంత్ తోటి కలిసి పనిచేయడాన్ని వారు ఖండిస్తే మరి బీఆర్ఎస్ పార్టీని ఎంతమంది ఖండించాలి ఇవాళ ఉద్యమాల పార్టీ అయిన కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఎమ్మెల్యే ఒక్కరు గెలిస్తే వారు ప్రశ్నించకుండా ఆయన తెలియజేసుకున్నారు బహుజన సమాజ్ పార్టీ నుంచి ఇద్దరు గెలిస్తే ఒకరికి మంత్రి పదవి ఇచ్చిన తెలుగుదేశం పార్టీ లేకుండా మొత్తం జాయిన్ చేసుకుంటే అప్పుడు సీనియర్ టీఆర్ఎస్ శాసనసభ్యులు నాతోనే అన్నారు ఈ కొత్త కలిసి రోజు మూడో మంత్రులు అవుతున్నారు మేము మూడు సార్లు నాలుగు సార్లు గెలిచినాం మా బెంచ్ ఎంకపోతుందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ శాసనసభలో వాళ్ళు ఇవాళ కౌశిక్ రెడ్డిని అడుగుతా ఉన్నా మీరు ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వం తోటి పనిచేస్తున్నందుకే ఇంత అక్కసే నా మీద దాడి చేస్తే మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయి ఉండొచ్చు అని విశ్వాసంగా ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదాలు సాధించిన ఎవరైనా ప్రశ్నించామని చెప్పేసి సృటిగా అడుగుతా ఉన్నా నువ్వు వచ్చి మళ్ళీ అధికారం కోసం టీఆర్ఎస్ పార్టీలో చేర ఈ రకంగా కౌశిక్ రెడ్డి నేపథ్యం ఏంది అనేది అందరికీ కూడా తెలుసు ప్రజ ల్యాండ్ గ్రాఫ్ కేసుల దగ్గర నుంచి పెడితే ప్రతినిధుల కేసులు ఎన్నో ఉన్నాయి ఆ విషయం మీడియా ద్వారా అందరూ కూడా చూసి హైదరాబాద్లో కావచ్చు ఇప్పుడు సిర్చిలో కూడా ఇక్కడ కేసు ఉంది హైదరాబాద్లో ఉంది బజరేసిలో ఉంది వరంగల్లో ఉన్నారు అది పూర్తిగా అధికారిక సమావేశం అటువంటి సందర్భాలు అయినా కానీ చెప్పిన ఎస్ కేంద్ర ప్రభుత్వం తప్ప్రెస్ ప్రభుత్వం పక్షాలనే ఉంటున్నాను చెప్పడం జరిగింది ఆ సందర్భంలో నన్ను నెట్వేసింది నెట్ వేసిన చేయి కూడా శ్రీడైంది ఎన్నిటికంటే ముఖ్యంగా ఒక శాసనసభ్యుల నేను జైత్యాల ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి అదేవిధంగా మంత్రుల దృష్టి నా బాధ్యత జగిత్యాల ప్రజల సంక్షేమం అభివృద్ధి చూడడం దానికోసమే నన్ను రెండవసారి కూడా గెలిపించాను చాలామంది నాకు టికెట్ రాదనుకున్నారు అన్ని సభలో బాగా రావడం పోటీ చేయడం అక్కడ గెలవడం అన్నీ కూడా మేము నిలబడి కానీ మాకు తెలంగాణ వ్యాప్తంగా ఆ గెలిచిన సందర్భాల్లో ప్రజలు నా నుంచి ఎన్నో ఆశలతోటి ండి ఇంకో పనులకు రావడం అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో అతనితో సాధనసభ్యులతో సీనియర్ నాయకులతోటి మంత్రులతో నాకు సత్సంబాలు ఉన్నాయి కాబట్టి నేను కాంగ్రెస్ తోటి కలిసి మహేష్ రానే మాట్లాడుతూ రకరకాలుగా ఆశించింది అవన్నీ కూడా మీడియా ద్వారా మరి ఇది చేయడం ఎంతవరకు సమాజం అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా మరి ఈరోజు కరీంనగర్లో టీఆర్ఎస్ శాసనసభ్యులు ప్రిన్సిపెంట్ అయితే కూడా ఏదో నేను చెవిలో మాట్లాడుతున్నాను నన్ను రెచ్చగొట్టినట్టు చేయడం నేను అసలు మనన్ కాదు కదా నేను జైత్యాలు నా ప్రతిపక్ష నాయకులు కూడా రెచ్చగొట్ట ఇంతవరకు నేను రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నేను ఏ వేరే పార్టీ వాళ్ళ గురించి కానీ ఏ నాయకుల గురించి కానీ రాజకీయ ప్రత్యర్థులు చూస్తే శత్రువులు వ్యక్తిగతంగా నేను చిన్నవాళ్ళని చూసించలే పెద్దవాళ్ళని చూసించలే ఆ విషయం జగిత్యాల నియోజకవర్గం కాదు ఆ జిల్లా ప్రాంత ముఖ్యం కూడా తెలుసు మీ అందరూ కూడా తెలుసు దాని గురించి మా ప్రాంత ప్రజలు జరిగిన సందర్భంలో తోటి శాసనసభ్యులు సత్య గారు కావచ్చు అక్కడే గారు కావచ్చు ఇక్కడే గారు వీళ్ళందరూ కూడా అదేవిధంగా చంద్రబాబు గారు ప్రభాకర్ అందరూ కూడా వారు నిండగా అందించారు వారితో పాటుగా మీద వారందరూ కూడా ఉదయపూర్ ధన్యవాదాలు చేస్తున్నారు మీడియా ప్రజలందరూ కూడా దయచేసి ఈరోజు కూడా నిష్పక్షపాతంగా ఇటువంటి వాటిని కూడా చూడాలి ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్న వాళ్ళం శాసనసభ్యులు మరి అలాంటి నన్ను ఇంకొక తోటి శాసనసభ్యులు అలా చేయకుండా అనేది మీద చెప్పేయడం అనేది అది హెచ్ఎస్ కూడా అది సమాజ సంఘాలు క్షమించరా విషయాన్ని ఆలోచన చేయాలి రెండో విషయం ఏం అని నేను మాట్లాడుతున్నాను ఇవాళ సోటిగా కూడా నేను టీఆర్ఎస్ పార్టీని వీడిన తర్వాత బాగా దాటిన తర్వాత తెప్పదే ఎక్కడ కూడా ఆంధ్ర రికార్డు కానీ ఆప్త రికార్డు కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శించు ఎందుకంటే చాలా కేసులు బీఆర్ఎస్ పార్టీలకు రాకముందుకుంటే ఉన్నారు నేను ఒక తోటి శాసనసభ్యులుగా మాటల దాడి కాదు చేతుల దాడి కూడా జరిగింది అది చేతుంట చేయాలి కాబట్టి ఏ స్పీకర్ కానీ ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలి సస్పెండ్ చేసే వారిపై చర్యలు తీసుకోవాలి స్పీకర్ గారు తప్పకుండా నివేదిక తెప్పించుకొని వారిపైన చర్యలు తీసుకుంటుంది ఆ రకంగా వారు చేసింది తప్పు కాబట్టి కౌశిక్ రెడ్డి ఎంత ఆవేశపరుడు అనేది ఈ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా నీళ్ళ కలిపిస్తున్నారు అసలు రాజకీయాలకు రాక ముందుకెళ్ళి అనే టీఆర్సీని రాకముందు కూడా కౌశిక్ రెడ్డి పైన కేసులు నమోదై ఉన్నాయి నాకు అక్కడ ప్రాంతం వాళ్ళు చెప్తున్నారు రెండు వేల పదమూడు పద్నాలుగునే ఈవెన్ ల్యాండ్ ట్రెస్ పాసింగ్ కేసు కూడా వరంగల్లా సుమేదా కేసు అయిందని చెప్పి అక్కడ జమ్మిగుడల కేసులు అయినాయి బెదిరిచ్చినాయని చెప్పి అంటే ఈ బెదిరిచ్చుడు అలవాటు ఎప్పటి నుంచో ఉండదు కానీ ఆ బెదిరిచ్చుడు ఒక తోటి శాసనసభ్యులను కూడా చూడకుండా మంత్రులందరూ ఉన్నప్పుడు కలెక్టర్ల సందర్భంలో పోలీస్ అధికారుల సందర్భంలో మీడియా అంటున్న సందర్భంలో ఏ విధంగా చేసింది అనేది మీరందరూ కూడా చూసింది తీవ్రంగా ఖండిస్తుంది అదేవిధంగా ఈరోజు గౌరవ స్పీకర్ గారిని కూడా కలిసి నా హక్కులకు భంగం కలిగించాడు మీరు ఒక శాసనసభ్యుడి అదొకటి మై ఓన్ ప్రివిలేజెస్ మరి నా హక్కులకు భంగం కల్పించండు నా దుర్భాషలు ఆడి నన్ను తోసేసిండు అని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది మరి వారు కూడా మీరు రిపోర్ట్ తెప్పించుకొని దీనిపైన తప్పకుండా సీరియస్గానే స్పందిస్తానని చెప్పి నాకు తెలియజేయడం జరిగింది రిపోర్ట్ కాల్పన చేసిన తర్వాత శాసనసభ స్పీకర్ గారు కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా మా కోరినాను రాష్ట్రపూర్వకంగా ఇచ్చి మీకు కూడా విజ్ఞాపించాను ఈరోజు కూడా జరిగిన దానిపై నేను ఏదైతే కంప్లైంట్ ఇచ్చేదో మా పీఏ వాళ్ళు దానిపైన స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి వచ్చింది అదే విషయాన్ని తెలియజేసిన ఎస్ అక్కడ నాకు అవమానం జరిగింది నేను ప్రజా సమస్యల పట్ల మాట్లాడుతున్న సందర్భంలో నాకు ఆటంకం కల్పించండి నా ఆలోచన జగిత్యాల ప్రాంత అభివృద్ధి దానికోసం నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా ఆల్రెడీ వందల కోట్ల రూపాయలు నేను ఇప్పటికే అక్కడికి నిధులు తీసుకురావడం జరిగింది పాత బకాయిలు కూడా చెల్లింపు రైతు రోజు ప్రాజెక్టు ఒక పదిహేను కోట్లు ఇచ్చి డబల్ బెడ్రూమ్ గట్ల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు జైత్యాల పట్టణానికి సంబంధించి ఒక కోట్ల రూపాయలు పాత బకాయిలు నేను చెప్పాను అదేవిధంగా రాయకల్ పట్టణానికి సంబంధించి దాదాపు ఒక వంద కోట్ల రూపాయలు పాత బకాయిలు ఇవ్వడం కాబట్టి అదనంగా వంద కోట్ల పైన కొత్త పనులకు జీవో ఆ సందర్భంగా జైత్యాల ప్రజల ఆకాంక్ష జైత్యాల అభివృద్ధి అందుకనే జైత్యాల ప్రజలు నన్ను గెలిపించారు